రాజధాని అమరావతిలో ప్రైవేట్ యూనివర్సిటీలు విట్, ఎస్ఆర్ఎం యూనివర్సిటీలకి అదనంగా 100 100 ఎకరాల చొప్పున 200 ఎకరాల భూములు కేటాయిస్తూ ప్రభుత్వం 25వ తేదీన జీవో నెంబర్ 166 విడుదల చేసింది. గతంలో 2016లో అప్పుడు కూడా 100 100 చొప్పున ఈ ఎకరాలు కేటాయించారు. ఇప్పుడు ఇది కాకుండా విట్టు, ఎస్ఆర్ఎంఏ కాకుండా అమృత యూనివర్సిటీ కూడా ఉన్నాయి. సుమారుగా ప్రభుత్వం యొక్క సమాచారం ప్రకారమే 30,000 మంది పైగా విద్యార్థులు ఆ రాజధాని అమరావతిలోని ఈ యూనివర్సిటీల్లో విద్యను అభ్యసిస్తున్నారు. ప్రభుత్వం అమరావతిలో ఆర్థిక కార్యకలాపాల కోసం, విద్యా వైద్య సౌకర్యాల కోసం ఈ యూనివర్సిటీలకి తక్కువ రేట్లకి, నామమాత్రపు రేట్లకి భూముల్ని కేటాయించినామని చెప్పారు. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నది సుమారుగా 10,000 కోట్ల రూపాయల విలువైనటువంటి భూములని విట్, ఎస్ఆర్ఎం యూనివర్సిటీలకి కేటాయించారు గతంలో కానీ ఇప్పుడు కానీ. గతంలో ఎకరం నామమాత్రంగా 50 లక్షలు, ఇప్పుడు 2 కోట్ల రూపాయలు ఇచ్చారు. అంటే ప్రభుత్వానికి రెండు దశల్లో మొత్తం కలుపుకున్న 500 కోట్ల రూపాయలు ఈ భూముల మీద వస్తుంది. అంటే సుమారుగా 9,500 కోట్ల రూపాయలు పైగా భూములు కేటాయించడం ద్వారా ఆ విద్యా సంస్థలకి ప్రభుత్వం సహాయం చేస్తూ ఉంది. అది కరెక్టా కాదా అనే రకరకాల చర్చలు ఉన్నాయి. ఒకవైపున రాజధానికి డబ్బు లేదంటూ, అలాగే ప్రభుత్వ రంగ సంస్థల బ్యాంకులకు కూడా 4 కోట్లు 5 కోట్లు రేట్లు నిర్ణయించిన రీతిలో మరి దీనికి 50 లక్షలకే భూములు ఇచ్చారు, ఇప్పుడు 2 కోట్లను నిర్ణయించారు. సరే, ఆ రేట్ల మీద న్యాయమా కాదనే అనేక రకాల అభిప్రాయాలు ఉన్నాయి. ప్రభుత్వం రాయితీలతో భూములు ఇస్తున్నప్పుడు ఆ రాయితీలు విద్యార్థులకి దక్కాలి, ప్రజలకు దక్కాలి. యూనివర్సిటీలు పెట్టడం తప్పు కాదు, విద్యాసంస్థలు పెట్టడం తప్పు కాదు. కానీ ప్రభుత్వం విద్యాసంస్థలకి సహాయం చేస్తున్నప్పుడు వేల కోట్ల రూపాయలు వాళ్ళకి లబ్ధి చేకూరుస్తున్నప్పుడు ఆ లబ్ధి విద్యా సంస్థలు కోట్ల రూపాయలు ఆర్జించుకోవటానికి కాకుండా ప్రజలకి వినియోగపడే రీతిలో ఉండాలి. అందులో ముఖ్యంగా రాజధానికి 34,000 ఎకరాల భూములు ఇచ్చిన రైతులున్నారు. పనులు కోల్పోయి ఉపాధి కోల్పోయినటువంటి కూలీలు పెద్ద సంఖ్యలో ఉన్నారు. అందుకే ఈ విద్యా సంస్థలన్నింటిలో రాజధానిలో ఉండేటువంటి స్థానిక విద్యార్థులకి ఫీజులతో రాయితీలు ఇవ్వాలి. అలాగే క్యాపిటల్ రీజన్ సిఆర్డిఏ గుంటూరు, ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాల్లో సుమారుగా 56 మండలాలు సిఆర్డిఏ పరిధిలోకి వచ్చినాయి. ఈ 56 మండలాల్లో ఉన్నటువంటి విద్యార్థులకు కూడా ఆ యూనివర్సిటీల్లో క్యాపిటల్ రీజన్లో ఉన్నారు కాబట్టి అమరావతిలో ఏర్పాటు చేసే ఈ విద్యా సంస్థల్లో ఫీజులలో, హాస్టళ్లలో, ఇతర వాటిల్లో వాళ్ళకి అన్ని విధాల రాయితీలు కల్పించాల్సిన అవసరం ఉంది. మరోవైపు రాష్ట్రంలో ఉండేటువంటి మెరిట్ విద్యార్థులు, అలాగే అనేక సామాజిక తరగతులకు సంబంధించిన బలహీన వర్గాల విద్యార్థులు చదువుకుంటారు. వాళ్ళకి ఇప్పటికే ప్రభుత్వం రూపొందించినటువంటి రిజర్వేషన్లు, అలాగే ఫీజు రాయితీలు ఇతర రకాలు ఉన్నాయి. రాష్ట్రంలో అమలు జరుగుతున్నటువంటి అన్ని విద్యా సంస్థల వలె ఈ విద్యా సంస్థల్లో కూడా మెరిట్ విద్యార్థులకి, బలహీన వర్గాల విద్యార్థులకి రిజర్వేషన్లు సహా అన్నీ సక్రమంగా అమలు జరిగేట్టుగా చూడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. ఇటీవల వస్తున్న వార్తల ప్రకారం ఇవి డీమ్డ్ యూనివర్సిటీలుగా మారుతున్నాయి. డీమ్డ్ యూనివర్సిటీలుగా మారుతున్నాయి కాబట్టి గవర్నమెంట్ నిర్ణయించిన రేట్ల ప్రకారం ఫీజులు కాకుండా వారే నిర్ణయించుకోవటానికి అవకాశం కల్పించబడుతుందని అలా కొన్ని యూనివర్సిటీలు వాళ్ళు ప్రభుత్వాన్ని కోరుతున్నారు కూడా వార్తలు వస్తున్నాయి. ఇప్పటి వరకు కొంతమేరకైనా నిబంధనలు ఉన్నాయి. రేపు డీమ్డ్ యూనివర్సిటీల పేరుతో ఏ నిబంధనలు లేకపోతే ఇంకా అడ్డగోలుగా వసూలు చేస్తారు. ఇప్పటికే ఒక్కొక్క విద్యార్థి దగ్గర నుండి 4 లక్షల నుండి 6 లక్షల రూపాయల వరకు కూడా ఆ ఇంజనీరింగ్లో ఉండేటువంటి కంప్యూటర్ సైన్స్ కావచ్చు, ఇతర కొన్ని కోర్సులకి వసూలు చేస్తున్నట్టు కూడా వార్తలు వస్తాం. మరి ఇన్ని సంవత్సరానికి 4 లక్షలు అంటే నాలుగేళ్లలో ఇంజనీరింగ్లో 16 లక్షలు, 20 లక్షల రూపాయలు ఫీజులు చెల్లించాలి. మరి సామాన్య విద్యార్థులకి ఎక్కడ అవకాశం ఉంటుంది? అందుకే తప్పనిసరిగా అటు రాజధానిలో ఉండేటువంటి రైతులైనా, కూలీలైనా, పేదలైనా, మధ్యతరగతి అయినా వారికి రాయితీలు రావాలి. అలాగే రాష్ట్రంలోనూ సిఆర్డీ పరిధిలో ఉన్న వారికి కూడా రాయితీలు రావాలి. ఇటీవల కాలంలోనే విట్ యూనివర్సిటీలో విద్యార్థులు, గర్ల్స్ స్టూడెంట్స్ హాస్టల్లో భోజనం కానీ ఇతర సౌకర్యాలు సక్రమంగా లేవని వారు ఆందోళన చేశారు. మరి ఇన్ని వేల లక్షల రూపాయలు వసూలు చేస్తా మళ్ళీ ఫీజులు కాకుండా సంవత్సరానికి 2 లక్షల వరకు మెస్ ఛార్జీలు ఇతర రకాలన్నీ కూడా ఉన్నాయి. మరి వాళ్ళకి నాణ్యమైనటువంటి ఆహారం లేకుండా, నాణ్యమైన సౌకర్యాలు లేనట్టుగా విద్యార్థులే చేస్తున్నప్పుడు ప్రభుత్వం భూములు ఇచ్చేసామని చేతులు దులుపుకుంటేనే చాలదు. అలాగే రాజధానిలో నివసించే విద్యార్థులు కూడా ఫీజులు చెల్లించిన డే స్కాలర్లుగా ఇంటి దగ్గర నుంచి కాకుండా వాళ్ళు కూడా హాస్టల్లో చేరాలని కొన్ని విద్యా సంస్థలు నిబంధన పెట్టినట్టుగా ఈరోజు రైతులు, కూలీలు చాలామంది తెలియజేస్తున్నారు. స్థానిక విద్యార్థులు హాస్టల్లో ఉండటం ఏంటి? మరి ఇటువంటివి జరుగుతున్నాయి. కాబట్టి మేము కోరుతున్నది, ఇప్పుడు గవర్నమెంట్ విడుదల చేసిన జీవో సందర్భంలో గతంలో భూములు ఇచ్చినటువంటి ఈ సంస్థలు ఈ కాలంలో ఫీజు రాయితీలు ఇచ్చారా, లేదు గవర్నమెంట్ నిబంధనల్ని పాటిస్తున్నారా, సౌకర్యాలు సక్రమంగా కల్పిస్తున్నారా, వీటి మీద ప్రభుత్వం ఒక శ్వేతపత్రాన్ని తయారు చేయాలి. నిబంధనలు అమలు జరిగినాయా లేదో పరిశీలించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. వాటి పరిశీలన ద్వారానే నూతన భూముల కేటాయింపు జరగాలి. ఎటువంటి నిబంధనలు లేకుండా రాయితీల వరకే కల్పించడం అంటే అది విద్యా సంస్థల వ్యాపారం చేయడానికి ఉపయోగపడుతుంది.